Bunga ko pala. Hindi, pinakamakasipot pa kami.
Kita.
<laughs>
Abay, nagpangat data kang ka. Okay, basit lang. Oh, kita.
సో ఇదేంటి ఇలాగా ఇలా కొడుతుంటుంటే మూతి ఇలా ట్విచ్ అవుతుంది అనుకోవచ్చు. ఇదేంటి అంటే చాస్టిక్ సైన్ అంటారండి. ఇది కాల్షియం అనేది మీరు కూడా ట్రై చేయొచ్చు ఒకసారి, ఇలా కొట్టుకొని చూడండి మూతి ఇలాగ ఏమైనా, నాకేం రావట్లేదు. సో మూతి ఏమైనా ట్విచ్చింగ్ అవుతుంది అంటే ఇదంతా ఇలాగా ఇలా ఇలా అవుతున్నది అంటే సో అది వన్ ఆఫ్ the indication ఏంటంటే కాల్షియం మీకు సరిగ్గా లేదు అని ఇండికేషన్. సో హైపోకాల్సీమియా అనే కండిషన్లో ఈ యొక్క సైన్ పాజిటివ్ ఉంటుంది. ఎందుకు అంటే కాల్షియం అనేది ఉట్టి బోన్స్కి ఒకటే కాదు, మన మజిల్స్కి నర్వ్స్కి కూడా ఇంపార్టెంటే. సో ఎప్పుడైనా నరాలు ఇలాగా కాల్షియం లేదు అంటే హైపర్ ఎగ్జైటబిలిటీ వచ్చేస్తుంది అనమాట. అంటే చిన్న ట్యాప్ చేసినా కూడా ఫుల్ ఎక్సైటెడ్గా అయిపోతుంది మొత్తం అంటే స్విచ్ ఆఫ్ అవుతున్నది అంటే కంపల్సరీ ఒకసారి డాక్టర్ దగ్గర చూ వెళ్ళండి.